Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే నీళ్లు మొత్తం తోడేశారండి. మొన్న 19వ తారీఖు అయితే స్టార్ట్ చేశారు నీళ్లు తోడడం. ఇప్పటికైతే మనకి 22వ తారీఖు అండి ఈరోజు. ఈరోజు ఎంతవరకు తోడారు ఏంటి అనేది చూద్దాం. అలాగే ఈ కొత్తగా వీడియో ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మరైతే వెళ్ళి చూసేద్దాం పదండి. చూడండి ఒకసారి లోపల ఎంతవరకు వాటర్ లెవెల్ అయితే చాలా వరకు తగ్గిపోయింది, చూడొచ్చు మీరు. చాలా అయితే చాలా వరకు తగ్గిపోయినాయండి వాటర్ అనేవి. ఒకసారి చూస్తున్నారు కదా మీరు, మొత్తం మనకి నేల కూడా కనిపిస్తుంది లోపల. అలాగే మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దాం. అలాగే ఈ పైపులు కూడా తీసుకెళ్ళిపోతున్నారండి చాలా వరకు తగ్గిపోవడంతో వాటర్ అనేవి. ఆ చివర మనకి చుట్టుపక్కల ప్రహరీ వాళ్ళకి నిర్మించేది కూడా కనిపిస్తుంది చూసారా. చుట్టూరు నీళ్ళు అయితే చాలా స్పీడ్గానే తోడేశారండి, ఎందుకంటే చాలా మోటార్లు పెట్టారు కదా, చూసారు కదా మీరు కూడా. అలాగే మనం ముందు వైపు వెళ్ళి చూద్దాం అక్కడ కూడా ఎలా ఉంది ఏంటి అనేది. ఇటువైపు వెళ్ళి చూద్దాం మనం లోపల. ఇదిగోండి వాటర్ మొత్తం తగ్గిపోయింది చూడండి మీరు. చూసారు కండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఇంతకుముందు కన్నా ఇప్పుడు ఇంకా బాగా కనిపిస్తున్నాయి.
చాలా వరకు తగ్గిపోయినాయండి వాటర్ అనేవి. ఇది కూడా చూడండి నీట్గా మీరు ఎలా ఉన్నాయో టవర్స్. ఇప్పుడు ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బాగా కనిపిస్తున్నాయి టవర్స్ అనేవి. ఇది వచ్చేసి మధ్యలో టవర్ అండి, టవర్ నెంబర్ 4 అన్నమాట. ఇంకా ఈ 3 రోజుల్లోనే తీసేసారండి. ఇంప్రూవ్మెంట్ అయితే చాలా వరకు కనిపిస్తుంది. మనం 19వ తారీఖుకి వీడియో 3 రోజుల్లోనే చాలా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. ఆ వెనక కూడా ఎంట్వాల్ రోడ్ అండి అది. సరే అండి, ఇంకా ముందుకెళ్ళి ఆ 2 టవర్స్ కూడా చూద్దాం. అసెంబ్లీ కోసం ఈ సాయిల్ టెస్ట్ జరుగుతుంది కదండి, దాని దగ్గర ఇలాగా ల్యాండ్ అనేది క్లియర్ చేస్తున్నారు ఇంకా ఇలా జేసీబీతో. ఈ సాయిల్ టెస్ట్లు కూడా పూర్తయిపోతాయండి త్వరలోనే. ఆల్రెడీ చివరి దశకు చేరుకున్నాయి ఈ టెస్టింగ్ అనేది కూడా. 4-5 దగ్గరికి వచ్చామండి. ఇక్కడ మొన్న క్లీన్ చేసిందండి. ఇప్పుడైతే ఇక్కడ అన్ని వాటర్లు ఇవ్వండి. ఏంటంటే మొత్తం పైన మనకి ఫ్లోర్ అనేది బేస్మెంట్ అనేది కూడా కనిపిస్తుంది బాగానే, అంటే అది ఫౌండేషన్ కూడా బాగానే కనిపిస్తుంది. ఇక్కడైతే మనకి వర్క్ చేసుకుంటానికి ఈ వాటర్ అనేవి అడ్డం ఏం లేవండి. ఆ టవర్ దగ్గరే అడ్డం ఉండేవి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాజెక్ట్ కంపెనీ వాళ్ళు పనులు అయితే చేసుకుంటున్నారండి. అలాగే కొత్తగా రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇది బాగానే కనిపిస్తుంది.
4855.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నా. Thanks for watching friends.